హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి చెరువు దగ్గరికి పోదామని చెప్పేసి ప్లాన్ అయితే వేసుకున్నాం అనమాట మేము. ఫ్రెండ్స్ చెరువు కాడికి పోదామని అయితే బయలుదేరుతున్నాం మా ఊరి చెరువు కాడికి. వస్తావా ఏమను?
నేను రాను, నేను మొన్ననే చూసి వచ్చిన. నేను రేపు ఆడదాకా చూస్తా.
సరే ఎట్లెట్లుంది చెప్పు మన ఊరి చెరువు? బాగుందా?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? నీళ్ళు ఎట్లెట్లా పోతున్నాయి?
నాకు తెలుసు, నాకు తెలుసు.
అయితే మేము కూడా చూసేస్తాం అలా.
నాకు నాకు
ఫ్రెండ్స్ మా ఊరి చెరువు ఎట్లుందా చూసేద్దామని అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇగో కార్ బి రెడీ చేసి పెట్టిరు.
బండనే వస్తాయి.
జై ఓ జై బ్లాగ్ ఇక్కడ ఉంది.
కానీ బాయ్
వ్లాగ్ ముంగడుందంట.
బాయ్
బాయ్.
ప్రచ్చ ఏడిపోతున్నాం ప్రచ్చ మనం,
మన ఊరి చెరువు కాడికక్క.
అంతేనా?
అంతే.
ఎట్లుందంట?
సూపర్.
జై హాయ్ చెప్పు. ఇగో
Hi bro.
ఇగో ఇక్కడ
Hi
బ్రూవా.
hi hi
so full అంటే ఫుల్ ఎగ్జైటింగ్ అవుతున్నాం ఎట్లెట్లుందా చెరువు అని. కోకో కూడా చాలా రోజులు అయింది. అక్క ఇటు కూడా ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్. సరే,
చెరువుకు వెళ్ళే దారిలో పొలాలు సూపర్ ఉంది కదా, మంచిగా గ్రీనరీగా. షూట్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రూటీ ఓ ఫ్రూటీ ఏడుకొచ్చినని చెప్పు.
చెరువుకాడికి చెరువుకాడికి చెరువుకాడికి
చెరువు కాడికి.
మా అల్లుడు అక్క బిడ్డ ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు.
డ్యూటీ రిటైర్మెంట్ అయ్యి
అక్క ఇంకా నేను ఏమే ఈడ కాదు ఈడ కాదు.
వావ్ నిజంగా మస్తు నిండింది కదా
బా సూపర్ ఉంది అబ్బా వ్యూ అంటే ఇట్లుండాలి.
ఈ చెట్టకెళ్ళ బాయికాడ ఏది పరబైకాడ
వ్యూ, చాలా బాగుంది.
ఏ బొడ్డి
బొమ్మ ఆ బండ చూసి నేను సడన్ గా పామో ఇంకేందో అనుకున్నా.
నేను ఈయనే నేను ఇంకో ఈయనే చేస్తా. ఈడ కాదు.
అయ్యా అట్లా అట్లా పోనీకి ఉంటది, ఆడ ఉంటది కదా.
ఏ కాడ
ఏముంటది అసలైంది మనం చూసేది వ్యూ గీడ, వాటర్ ఫుల్ ఉంటాయి.
బాగా పోతున్నాయి రా నీళ్ళు.
మనం బతుకమ్మ ఆడి బతుకమ్మలు తీసుకొచ్చేది ఈడికే కదా.
అవును, ఈడనే కదా బతుకమ్మ వేస్తాం.
పోరాదు.
పోరాదు మామ.
ఆహా, ఈడ
ఓ మల్లన్న గుడి గది.
గింతే బావ అయినాయి ఇక. నువ్వు దిగిపో. సో దిగుతున్నాం ఇప్పుడు ఇక.
హాయ్ ఫ్రెండ్స్, చెరువు చూడండి ఎంత బాగుందో.
అబ్బో నేను బ్లాగ్లోనే ఉండనన్నావు కదా ఇందాక.
ఫోటోల మోడ్లో పడే చెయ్యి ఉరకక అట్లా ఎట్లా పడితే అట్లా.
ఆ వాటర్లో నువ్వు అంతా మళ్ళీ అడుగు పెట్టకు. ఎందుకు పెట్టద్దు అంటే స్నేక్స్ ఉంటాయి,
అసలు నువ్వు వాటర్లో అడుగు పెట్టిన అనుకో, ఇంటికి పోయి మళ్ళీ స్నానం చేయాలి నువ్వు. చల్లగా చలి కొడుతుంది అసలుకి.
పాములు ఉంటాయి.
ఏ అలా చేసావా స్నానం?
జయ్యి.
ఏమైంది ఫ్రూటీ, బాగుందా చెరువు?
గ్రేట్ మమ్మీ, నేను అలా స్నానం చేస్తా అంట.
బాగుందా? ఏం చేస్తావు, స్విమ్ చేస్తావా? అలా బాగుందా?
ఈడి దాకా వచ్చినట్టున్నాయి.
బాగుందా బాలేదా?
రాలే బండ్లు.
ఇట్లా ఇట్లా
చిన్న పిల్లవనుకుంటున్నావు, ఉండే తానుండవు.
ఇంట్లో బేసిక్గా చిన్న కూతుర్ని కదా, మాటలు పడ్డం మనకు అలవాటే.
చిన్న కూతురు అయితే అట్లేనా?
ఇంట్లో తిడితే పడతా, బయట వాళ్ళు అంటే ఇచ్చి పడేస్తా.
ఇగో ఇళ్ళకైతే నీళ్ళంట మస్తు పిచ్చి, ఇద్దరిద్దరే.
అటు పోయి ఇటు ఓ ఫోన్ కొడతా.
జై ఒకసారి లుక్ ఇచ్చుకోరి, ఇద్దరిద్దరే ఊరు నీళ్ళల్లా.
వెనక స్నానం చేసావా?
చీర తడుస్తుంది వెనకాల, ఇంకా మీది కనుక్కోవాలి.
ఏమైనా వాటర్లో ఆడు బాగా ఇష్టం, వర్షంలో ఆడవాలన్నా మీ ఇద్దరే.
ఏ మళ్ళీ ఆమె కుక్క పోతాయి.
ఏం చెట్టు అది? ఉమ్మెంతమా?
తడతామా డ్రెస్ మార్చుకుంటా పోయినాక.
నాకేం తెలుసే.
దిస్ ఆహా, దిస్ చెట్టు is called ఉమ్మెత్త.
ఉమ్మెత్త కాయ ఉంటది, ముళ్ళు ఉంటది చూడు, అది ఉమ్మె.
What ఏంది? లోటపీస్. లోటపీస్.
ఫోటో దించు, ఫోటో దించు, వచ్చేటప్పుడు దించు.
చూడు
ఇక్కడ చూడరు,
అనుషల తాత వేసిన
ఫ్రూటీ Hi.
అటు అటు అంట చూడు. Hi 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 hi.
hi
వదినే
నువ్వే రావక్క కానీ బతుకమ్మ పండుగకి.
నీది లాక్ పడ్డది.
వన్ నైన్ సెవెన్ ఎయిట్ mummy date of birth అంతే.
మా ఇంటికాడ అవుతుందిగా.
మీరు బతుకమ్మ చేస్తారు కాబట్టి ఇడికి రావు.
ఇంకో ఇది ఇట్లా ఇట్లా వచ్చి పట్టుకో,
వీళ్ళ ఆటలు అబ్బాయి ఇక్కడ నుంచి కదిలేలాగా లేరు అసలు ఇక
నేను ఒకసారి చూపిస్తా. ఇట్లా తీయి, మా ముఖాలు ఇట్లా చూపెట్టు,
కదా ప్రతు. అమ్మ ఈమె ఈమె ఎక్కువ ఉంది ఫోటోలు వీడియోలు ఏమైనా పిచ్చి మా బాగుంది.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా అని ఇట్లా లేవట్టు మా ముఖాలు.
చెప్పండి చెప్పండి చూడు.
జై, how is your feeling?
గుడ్డ బేడా
చెరువు కాడికి వచ్చినావు కదా,
ఆ ఫుల్ ఎక్సైట్మెంట్, ఫుల్ హ్యాపీ,
అంతేనా?
గుడ్డ బేడా ఫుల్ గుడ్డ.
గుడ్
అలా ఎట్లా పట్టుకుంటావు?
పట్టుకుంటా గీత గీత పట్టుకుంటా
అట్లా అట్లా పట్టుకుంటావా?
తింటావా ఫిష్? తింటావా?
గీత మంచి
తింటావా? బాగుంటుందా? అబ్బో, వంట ఎవరు చేస్తారు, నువ్వా మమ్మా? చెప్పు ఫ్రూటీ.
మమ్మీ మమ్మీ చేసే
మమ్మీ చేస్తుందా? నీకు రాదా? చెప్పు, నీకు వస్తుందా రాదా? చెప్పు మరి. ఫిష్ కర్రీ ఎవరు చేస్తారు?
మమ్మీ
మమ్మీ
మమ్మా. నువ్వు చెయ్యవా? అబ్బో పడేవమ్మా.
అసలు మాకు అలవాటు లేదంట.
ఇక ఇక ఇక
ఆమె ఫుల్ ఖుషి అవుతుంది ఆమె.
అక్క ఇంకా నేను ఒకసారి ఇట్లా అంటా, నాకు ఇట్లా అను.
ఓవర్ బిజీ వాళ్ళకే ఉంది. నువ్వేం చేస్తున్నావు వదినే?
ఆమె ఫోటోలు తీస్తుంది.
సెల్ఫీలా?
బావ నేచర్ చూస్తుండ.
ఎవ్వరు పిచ్చిలు వాళ్ళెవరు, I mean ఎవరి ఇష్టంలో వాళ్ళు.
అక్క నేను ఇట్లా తిరిగి మమ్మీ నేను
అక్క అసలు ఒకప్పుడు అంటే ఇంత వాటర్ లేకపోయి ఉంటుండే కదా, అంత ఎండిపోయి ఎట్లనో ఉంటుండే.
అవునాక
కానీ ఇప్పుడు అసలు మంచిగా ఫుల్ వాటర్తోని.
అవును,
మమ్మీ
ఒకప్పుడు బతుకమ్మ లేయాలంటే కూడా అసలు ఏడేస్తుండే అసలు మనం
అక్కడ వస్తుంది మనం
వాటర్ వాటర్ లేకుంటుండే,
మధ్య వేస్తుండే నీళ్ళు లేకుండా అప్పుడు.
ఇంకా మరి ఆడదాకుండా ఉంటే ఆడదాకుండా ఉండే వాటర్ ఇప్పుడు ఎందుకో ఇట్లా అయినాయి.
ఇప్పుడు ఆ బాధనే లేదు అసలు. ఫుల్ చేంజ్ అయిపోయింది
కలర్ చేంజ్ అయిపోయినాయి కదా వాటర్ కూడా.
మస్తు.
అవునవును,
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మా ఊరి చెరువు అయితే ఒకప్పుడు అసలు ఇట్లా లేకపోయేది, మొత్తం ఎండిపోయి ఎట్లనో ఉంటుండే. మేము బతుకమ్మలు వేయాలన్నా కూడా అసలు మామూలుగా ఇట్లా పెట్టేసి పోతుండే ఇక్కడే.
జయ్యి చేతులు పెట్టకు.
కానీ ఇప్పుడు మాకు ఏ ఇబ్బంది లేకుండా అసలు ఫుల్ వాటర్ మంచిగా హ్యాపీగా ఇక్కడ బతుకమ్మలు ఆడేసుకొని ఇక్కడనే నీళ్ళల్లో వేసేసి మంచిగా దండం పెట్టేసుకొని వెళ్ళిపోతాము.
వాటర్లు
చేపలు ఇట్లా ఏమైనా పోతే
ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఇప్పుడైతే.
ఇంకో నాంది.
చూడండి వాటర్ ఎంత బాగుందో మంచిగా.
అయ్యా
ఇక్కడ చూస్తే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే చెరువు అవతల మనకి మల్లన్న గుడి ఉంది. ఇక్కడ బోనాలు కూడా చేస్తాం ఎవ్రీ ఇయర్. సో మీకు ఆ టెంపుల్ అయితే ఇప్పుడు చూపెట్టడానికి అవకాశం లేదు, వాటర్లో నుంచి వెళ్ళలేకపోతున్నా నేను. సో మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను నేను టెంపుల్స్.
మమ్మీ ఇట్లా పట్టు, ఇట్లా పట్టు.
ఇక్కడ చెరువు మధ్యలో అయితే అమ్మవారి టెంపుల్ ఉంది, కట్టమైసమ్మ తల్లి టెంపుల్. చెరువుకి మధ్యలో ఇక్కడ ఇంకా వాటర్ మీద అమ్మవారి టెంపుల్. ఇక్కడ పక్కన పుట్ట ఉంటుంది ఫ్రెండ్స్. టెంపుల్ మైసమ్మ తల్లి టెంపుల్, కట్టమైసమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ దీపం పెట్టినట్టున్నారు. చెరువు వ్యూ ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది మంచిగా. పుట్ట అని చెప్పేసి అన్నా కదా, ఇంకో ఇక్కడ ఇక్కడ నుంచి మంచిగా కనిపిస్తుంది కదా వ్యూ మంచిగా. ఇంకా వర్షం ఇట్లనే పడితే వాటర్ ఫుల్ అయిపోతుంది ఇంకా. అమ్మ ఎంత కలకలాడుతుందో అసలు.
జయ్యి
బాగా
ఈమెనేమో ఫోన్ మాట్లాడుతుంది, ఈమెనేమో ఫోటో దిగుతుంది, మా వదిన ఫోటో తీస్తుంది, మా అక్కనేమో ఇక్కడ రెడీ చేస్తుంది మా ఫ్రూటీ పాపని,
తిరుగుతుందిరా నాయనా. కదా.
మా బావనేమో వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా.
అక్క ఆడ పడ్డది తీరొచ్చుకా.
ఫ్యామిలీని ఒక ఫోటో తీయాలంట ఫ్రెండ్స్. జయ అయితే అబ్బో ఈయన ఒక దగ్గర ఉండనే ఉండడు అసలు.
జయ పచ్చని ఫోన్లో తింటున్నా.
బాబా మా వదిన లేక లేక ఒక ఫోటో దిగుతుంది చెరువు కాడ.
అమ్మ జర మెల్లగానే అమ్మ.
చెరువు దగ్గరకు వచ్చినాం కదా అని చెప్పేసి ఒక కదలనే కదులుతలేరు. ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో తొందరగా ఇట్లా పోయి అట్లా వచ్చేయాలో చూసి అని చెప్పేసి అన్నారు. చెప్పేటప్పుడు మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత కదులుతలేరు. ఫోటోలు ఫోటోలు వీడియోలు అని చెప్పేసి ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు. ఒక్క ఫోటో ఒక్క ఫోటో ఒక్క ఫోటో అనుకుంటే కదులుతలేరు ఇక్కడి నుంచి. వచ్చి దాదాపు మేము గంట సేపు అవుతుంది, కదులుతలేరు ఇక్కడి నుంచి.
గాడి చేతులు.
బాయ్ ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం ఇంటికి ఇక. Please do watch and share, subscribe my vlogs and my channel.
అసలు.
ఓకేనా?